Telangana రాజకీయాల్లో ప్రస్తుతం మరి కవిత గురించి చర్చ జరుగుతూ ఉంది. బీఆర్ఎస్లో కీలక నేతగా ఎమ్మెల్సీగా కొనసాగుతున్న కవిత తన పంతాను మార్చుకొని మరి లేఖ ద్వారా బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించడం, KCR కు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం, ఆ లేఖ అంశము Telangana రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. చాలా అంటే Congress అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పని అయిపోయింది అన్న తరుణంలో బీఆర్ఎస్ కూడా మరి KCR కావచ్చు, KTR కావచ్చు, కొంత మళ్ళీ Telangana రాష్ట్రంలో పార్టీకి అంటే పునర్వైభవం తీసుకురావడానికి వ్యూహాలు, ప్రణాళికలు రచిస్తున్న తరుణంలో మరి ఒక్కసారిగా మరి కవిత లేఖను సంధించడం, ఆ తర్వాత క్రమంలో మరి మీడియాతో మాట్లాడుతూ ఆమె ఏం మాట్లాడిందో అందరికీ తెలిసిందే. KCR దేవుడు లాంటి వాడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పేసి బీఆర్ఎస్లో ఉన్న నాయకులను ఉద్దేశించి ఆమె విమర్శలు చేయడము ఇక్కడ మనం చర్చించాలి. అయితే దీంతో ప్రస్తుతం అంటే బీఆర్ఎస్ పార్టీలో ఇక కవితకు స్థానం లేదు, ఇక బీఆర్ఎస్ పార్టీకి కవిత దూరమైందనే చెప్పేసి అని కూడా మరి రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ముఖ్యంగా మరి ఆమె ఆ తర్వాత జాగృతి ఆఫీసును మార్చడం, జాగృతి ఈ ద్వారా కూడా ఆమె Kaleshwaram కు సంబంధించి KCR కు నోటీసులకు సంబంధించి కూడా ఏవైతే ఉందో దానిపైన వ్యతిరేకంగా మరి మొత్తం మీద ఆమె ధర్నా చౌక్లో మరి ఒక నిరసన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కవిత చేసిన వ్యాఖ్యలు, కవిత లేఖ, ఆ తర్వాత ఆమె మాట్లాడిన విధానము, ఆమె వ్యవహార శైలి అంటే పూర్తిగా బీఆర్ఎస్ పార్టీని దెబ్బ తీసాయని చెప్పేసి కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఇక KCR కూడా మరి కవిత పైన అంటే కోపంగా ఉన్నారట, ఆగ్రహంగా ఉన్నారట. అంటే పార్టీ యొక్క పరువు ప్రతిష్ట దెబ్బతీసేలా మరి కవిత మాట్లాడిన తీరు, ఆమె లేఖ, మొత్తం మీద ఆమె వ్యవహార శైలి వల్ల పార్టీ పేరు దెబ్బతిందని చెప్పేసి కూడా ఆయన కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారని ఇక్కడ మనకు మొన్న మధ్య KCR ఏదైతే ఈ Kaleshwaram సంబంధించి మరి విచారణ నేపథ్యంలో మరి KCR ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుండి బయలుదేరే ఆ టైంలో మరి కవిత ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్కు చేరుకోవడం, ఆ లిఫ్ట్లో నుంచి KCR బయటికి వస్తుంటే ఆమె మెట్ల దగ్గర నిల్చొని ఉండడం మనం గమనించాం. కానీ KCR ఆమె వైపు చూడలేదు, కవితతో మాట్లాడలేదు. అక్కడ ఏదో దట్టి కట్టించుకున్నాడు. ఆ తర్వాత వాహనాల్లో ఎక్కేసి హైదరాబాద్ బీఆర్కే భవన్కి వచ్చేసాడు. మొత్తం మీదనైతే ఇక BRS Party నుండి ఆమెను దూరంగా ఉంచుతున్నట్లు వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. మరి గతంలో ఆమె నిజామాబాద్ ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత మరి ఓడిపోయినప్పటికీ ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ ఏదైతే పుంజుకునే టైంలోనే మరి KTR ను అభాసుపాలు చేస్తూ మరి బీఆర్ఎస్ పార్టీని అనవసరంగా మరి ఇబ్బంది పెట్టే రకంగా ఆమె చేసిన వ్యాఖ్యలు లేఖ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీశాయని, మరి రానున్న ఎన్నికల్లో ఈ అంశాలన్నీ BRS Party పైన ప్రభావం చూసే అవకాశం ఉందని చెప్పేసి మరి బీఆర్ఎస్ నాయకులు సైతం అంటే అంతర్గతంగా ఇంటర్నల్గా చర్చిస్తున్నారట. ఇక బీఆర్ఎస్ పార్టీలో ఆమెకు ఎలాంటి అంటే భవిష్యత్ అంటే భవిష్యత్తులో ఆమెకు ఎట్లాంటి బాధ్యతలు ఇవ్వకపోవచ్చని ఇక పూర్తిగా BRS Party నుండి కవితను దూరం పెట్టే ఆలోచనలో KCR ఉన్నారట. మరి ఇక ఆమె ఏదైతే లేఖ సంధించిన తర్వాత ఆమె మాట్లాడిన తర్వాత కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్ కలవడానికి వెళ్ళినా కూడా KCR కూడా ఆమెతో మాట్లాడడానికి అంతగా ఆసక్తి చూపలేదని కూడా మనకు వార్తా కథనాలు వచ్చాయి. మరి మొత్తం మీద చూడాలి, మరి బీఆర్ఎస్లో యాక్టివ్గా ఉంటూ మరి కవిత రాజకీయాలు చేస్తుందా, లేదంటే పూర్తిగా బీఆర్ఎస్ నుంచి బయటికి వెళ్ళి జాగృతి ఏదైతే Telangana జాగృతి ఉందో జాగృతి ద్వారా మరి రాజకీయ పోరాటం కావచ్చు, భవిష్యత్ కార్యాచరణ కావచ్చు లాంటి అంశాల మీద దృష్టి కేంద్రీకరిస్తున్న అన్న అంశం మాత్రం మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం బీఆర్ఎస్ నాయకులు మొత్తం మీద కవిత ఏదైతే ఉందో మరి అంటే కవిత వ్యవహారం అంటి ముట్టనట్లు ఉండడం, మరి BRS Party కూడా మరి కవిత మరి MLC Kavitha ను దూరం పెట్టినట్లయితే స్పష్టంగా మనకు అర్థమవుతుంది.